హలో అందరికీ, welcome to my channel Ayansh and viya dairies. ఈ వీడియో వచ్చేసి మేము మా పాప బర్త్డే కోసం అయితే ప్రీ బర్త్డే షూట్ ఒక సాంగ్ అయితే షూట్ చేసాము. సో మేము సాంగ్ అనేది ఎక్కడ షూట్ చేసాము, ఏమేమి యూజ్ చేసి షూట్ చేసాము అనేది నేను ఒక వీడియో అయితే తీసాను. సో ఆ వీడియో వల్ల కొంతమందికి తక్కువ బడ్జెట్లో మనం ఏ విధంగా సాంగ్ షూట్ చేయొచ్చు అని తెలుసుకోవచ్చు అని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే మనం ఏ స్టూడియో విత్ ఇప్పుడు సాంగ్ షూట్ చేయడానికి చాలా స్టూడియోస్ వచ్చాయి కదా. సో ఎలాంటి స్టూడియో అవసరం లేకుండా జస్ట్ పార్క్లోనే సింపుల్గా లుక్ మాత్రం చాలా బాగా వచ్చేటట్టు ఏ విధంగా మనము సాంగ్ షూట్ చేయొచ్చు అని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీసాను. మనము బర్త్డే షూట్ కోసం అయితే ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళాము పార్క్కి. పార్క్ మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది. సో మళ్ళీ ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు కదా, సో వాళ్ళిద్దరిని మెయింటైన్ చేయాలి, ప్లస్ షూట్ కోసం పాప కూడా సపోర్ట్ చేయాలంటే ఇంకా అందరం ఆడిపిస్తూ ఉంటే పాప నవ్వుతూ అట్లా ఉంటుందని చెప్పేసి అందరం కూడా వెళ్ళాము. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం కూడా సాంగ్లో కూడా ఉండాలని చెప్పేసి ఆ విధంగా కూడా అందరం వెళ్ళినాము. సో ఒక వన్ డే అయితే పట్టింది. అంటే మన బేబీస్ని బట్టి కొంతమంది బేబీస్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తారు, కొంతమంది ఏమో ఇంకా పిల్లలు అంటే ఇంకేమో చేస్తున్నారు అనుకుని ఏడుస్తారు కదా. సో ఆ విధంగా ఇంకా మా పాప అయితే బాగానే సపోర్ట్ చేసింది. స్టార్టింగ్లో వెళ్ళగానే కొద్దిసేపు ఏడ్చింది, ఇంకా తర్వాత ఏమి ఏడవలేదు. మనము ఈ విధంగా పార్క్లోనే మనం షూట్ కనుక మనం అట్లా చేయాలనుకుంటే మాత్రం కొంచెం తక్కువ ఖర్చు అనుకోండి. ఎందుకంటే స్టూడియో అంటే ఖచ్చితంగా స్టూడియోకే మనకి రెంట్ పర్ డే 5,000 6,000 స్టూడియోస్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ అంతేకాకుండా ప్లస్ మనం ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది కదా. సో పార్క్లో అయితే జస్ట్ 100 రూపీస్ 200 రూపీస్ ఎంట్రీ ఉంటుంది. సో ఆ విధంగా బడ్జెట్ అనేది తక్కువ పడుతుంది. నెక్స్ట్ స్టూడియోకి వెళ్తే మనకు వన్ డేలోనే సాంగ్ అయిపోతుంది అనేది లేదు కదా. సో ఒక్కోసారి 2 టైమ్స్ కూడా పట్టచ్చు, 2 డేస్ కూడా పట్టచ్చు. 2 డేస్ అంటే ఇంకా రెంట్ అయితే మళ్ళీ 2 డేస్ ఇవ్వాలి. ఇలా పార్క్లో అయితే మన ఇంటి దగ్గర ఉంటే అట్లా పార్క్లో అయితే పార్క్లో ట్రై చేస్తే మాత్రము మనకు 2 డేస్ అయినా ఎన్ని డేస్ అయినా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనం ఇక్కడ పార్క్లోనే ఐటమ్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనం ఇన్ని ఐటమ్స్కి ఇంత మనీ అని చెప్పేసి ఉన్నాయి, మనం యూజ్ చేసిన దాన్ని బట్టి. ఇంకా మన పాపకా లేకపోతే బేబీ బాయా బేబీ గర్లా దాన్ని బట్టి ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకా స్కూటీ అమ్మాయిలకైతే స్కూటీ అట్లా సపరేట్గా, అబ్బాయిలకైతే ఇంకా బైక్ ఆ విధంగా ఉన్నాయన్నమాట. సో కొన్ని సేమ్ ఐటమ్స్, కొన్ని పాపకి వేరు బాబుకి వేరు అన్నట్టు ఆ విధంగా ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో మనము ఆ ఐటమ్స్ అయితే ఎవరికి సంబంధించిన వాళ్ళ ఐటమ్స్ తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు, దాన్ని బట్టి అమౌంట్. మా బాబుకు కూడా అంతే, మేము పార్క్లోనే సాంగ్ షూట్ చేసాము. కాకపోతే బాబు అప్పుడు ఈ ఐటమ్స్ అవైలబుల్ లేకుండే. ఇంకొకటి ఏంటి అంటే మనం ఉన్న ప్లేస్లో అంటే ఇంకా స్టూడియో ఖచ్చితంగా కొంచెం పెద్ద పెద్ద సిటీస్లలోనే ఉంటాయి. సో మనం సాంగ్ కోసం అక్కడికైతే వెళ్ళాలి అంటే వెళ్ళొచ్చు. లేదు కొంచెం లాంగ్ ఉంటుందంటే ఇంకా పిల్లలతో కష్టమవుతుందంటే ఉన్న ప్లేస్లోనే తీసుకోవాలంటే ఈ విధంగా దగ్గర పార్క్లో కానీ లేదంటే మన ఇంట్లో కూడా కొన్ని కొన్ని అట్లా క్లిప్స్ కూడా తీసుకోవచ్చు. ఆ విధంగా కూడా మనం తక్కువ బడ్జెట్లో సాంగ్ అయితే షూట్ చేసుకోవచ్చు పిల్లలకి, అట్లా అన్నమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అసలు మా పాప సాంగ్ కోసం వెళ్ళాము, కాకపోతే మా అన్నీ చిన్నపిల్లల ఐటమ్సే కదా. మా బాబు అయితే అన్నీ కూడా నేనే అన్నిటిపైన నేనే కూర్చుంటానని బాగా సతాయించిండు. సో ఇంకా మా బాబుకు కూడా జస్ట్ అట్లా అన్ని ఐటమ్స్ పైన కూర్చోబెట్టి అది ఫొటోస్ కొన్ని సాంగ్లో కూడా కొంత అయితే ఇంట్రడ్యూస్ చేసాము. కానీ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి అసలు చిన్నపిల్లలవి. మాకైతే అన్నీ కూడా చాలా నచ్చాయి అసలు ఒక్కటి కూడా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంకా మనం ఐటమ్స్ని బట్టి డ్రెస్సింగ్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఈ డ్రెస్సింగ్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నాను నేను, ఏ విధంగా అంటే మనం ఏ విధంగా సెట్ చేసుకున్న ఐటమ్స్కి అవి తర్వాత అన్నిటికీ కూడా సెట్ అయ్యేటట్టు నేనైతే ఆ డ్రెస్సెస్ అయితే నేనే స్టిచ్ చేశాను. అది ఏ విధంగా స్టిచ్ చేశాను, ఎట్లా తీసుకున్నా అని చెప్పేసి దానికోసం కూడా ఒక వీడియో పెడతాను. ఇంకా మామూలుగా సాంగ్ షూట్ చేయాలంటే ఇంకా మనం బయట వెళ్తే ఖచ్చితంగా మనం అన్ని డ్రెస్సెస్ వెరైటీస్ తీసుకోవాలంటే అది కూడా ఎక్కువ బడ్జెట్ అవుతుంది కదా. సో తక్కువ బడ్జెట్లో ఒకవేళ మనమే డిజైన్ చేసుకోవచ్చు డ్రెస్సెస్ అని అంటే ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి దానికోసం కూడా ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా మా పాప అయితే అసలు ఏడవలేదు, చాలా బాగానే సపోర్ట్.
ఇంకా ఐటమ్స్ అయితే అసలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి అయితే అసలు మనం చూస్తే అయితే ఎంత బాగా అనిపిస్తుందో రియాలిటీగా ఒక్కొక్కటి, మళ్ళీ చాలా చిన్నగా ఇంకా వాళ్ళకి సెట్ అయ్యేటట్టు కూడా ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా నాకైతే చాలా నచ్చాయి. ఈ విధంగా ఒకవేళ మనము పార్క్లో సెట్ చేసుకుంటే మాత్రము ఈ విధంగా ఐటమ్స్ అయితే అన్నీ ఉంటాయి కాబట్టి సాంగ్లో ఎలాగో లుక్కే అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఒకవేళ మనం తక్కువ బడ్జెట్లో చేయాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు సాంగ్. ఇంకా చెప్పాను కదా, మా పాపకి ఏం చేసినా మా బాబు ఫస్ట్ నేనే నేనే చేస్తాను, నేనే ఉంటాను, ఇంకా బాగా డిస్టర్బ్ అయితే చేసిండు. ఇంకా పిల్లలు అంటేనే అంత కదా, ఇంకా మళ్ళీ బాబునే అంటే ఇంకా పాప కోసమే కాబట్టి లేట్ అవుతుందని చెప్పేసి మనకి ఏదో నచ్చ చెప్పి పక్కన పెట్టేసినాము. ఇంకా వాడికి ఏదో ఒకటి అట్లా వానికి చెప్పి ఇంకా పాపనైతే మళ్ళీ సెట్ చేసినాము. ఇంకా నేనైతే డ్రెస్సింగ్ మా పాపకి నాకు కొన్ని ట్విన్నింగ్ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసుకున్నాను. సో అట్లా కొంచెం ట్విన్నింగ్ ఉంటే కొంచెం లుక్ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అట్లా కొన్ని డ్రెస్సెస్ ట్విన్నింగ్, కొన్ని డ్రెస్సెస్ ఏమో నార్మల్గా అయితే స్టిచ్ చేశాను. ఇంకా ఈ ఫోటోగ్రాఫర్స్ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా చిన్నపిల్లలు అంటే అంతేలే, అంటే చాలా ఓపిక ఉండాలి అసలు ఫోటోగ్రాఫర్స్కి, మనకేమో కానీ. ఎందుకంటే ఒక్క క్లిప్ రావాలంటే ఎన్ని టేక్స్ తీసుకుంటారో వాళ్ళు. ఇంకా మా అత్తయ్య వాళ్ళతోటి, మా అత్తయ్య మామయ్యతోటి కూడా అట్లా క్లిప్ ఉండాలని చెప్పేసి ఇంకా మా అత్తయ్య మామయ్య అందరం ఫ్యామిలీ మొత్తం కూడా సాంగ్లో అయితే ఉండాలని చెప్పేసి అందరితో కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాము. అవి కూడా ఎక్కడ ఏ లిరిక్ దగ్గర పెట్టాలో అది చాలా బాగా అడ్జస్ట్ చేశాడు వీడియోగ్రాఫర్ అయితే. చాలా బాగా అనిపించింది అసలు సాంగ్ అయితే. మేము పెట్టిన మనీకి సాటిస్ఫాక్షన్ అనిపించింది. మనీ కూడా చాలా తక్కువే తీసుకున్నాడు. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి సాంగ్స్.
ఫస్ట్ మనం ఏదైనా సాంగ్ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి వాళ్ళైతే క్లిప్స్ సెట్ చేసుకుంటారు. లేదు అంటే వాళ్ళకి నచ్చింది అంటే వాళ్ళే ఒక సాంగ్ని ఏదైనా ఒకటి వాళ్ళే అనుకొని వాళ్ళు దాన్ని బట్టి అయితే సెట్ చేస్తారు. మేమైతే ఒక సాంగ్ మేమే ముందు సెలెక్ట్ చేసుకున్నాం. సో దాన్ని బట్టి క్లిప్స్ అయితే వాళ్ళు తీసుకున్నారు. ఇంకా మాకైతే మళ్ళీ ఇంకా మధ్యలో ఇంటికి వెళ్తే పాప డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి మేము ఇంటికి వెళ్ళలేదు. మా అత్తయ్యనే ఇంటికి వెళ్ళి మా కోసం లంచ్ తీసుకొని వచ్చింది. ఇంకా పాపకు కూడా తీసుకొని వచ్చింది, పాప ఫుడ్ కూడా. సో ఇంకా మేము పార్క్లోనే లంచ్ చేసాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది. మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ఇంటికి వెళ్ళినాము. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ కొన్ని ఇంటి దగ్గర తీసుకునే క్లిప్స్ నెక్స్ట్ డే ఇంటికి వచ్చి తీసుకున్నాడు మళ్ళీ. కానీ ఇంకా పాపని ప్రతి దాంట్లో ఆడిపియాలి, నవ్వేయాలి అంటే ఇంకా అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా పాపని చూపిస్తూ నవ్వాలని చెప్పేసి ఏదో ఒకటి చాలా ఆడిపించడానికి అయితే ట్రై చేసినాము. ఇంకా మా పాప అయితే బాగానే సపోర్ట్ చేసింది. అసలు ఎట్లా వస్తుందో అని చెప్పేసి సాంగ్ పెట్టేదాకా కూడా ఫుల్ అంటే బాగుంటుందో లేదో అని చెప్పేసి అట్లా ఉంటుంది కదా టెన్షన్. కానీ వచ్చిన తర్వాత బాగానే అనిపించింది మాకు సాంగ్ అయితే. పిల్లలతో చేయడం అంటే ఇబ్బందే, ఎందుకంటే ప్రతి ఒక్క సీన్ క్రియేట్ చేయడానికి కూడా చాలా టైం పట్టింది. ఇంకా వెళ్ళిన అందరం కూడా మా అక్క, మా ఆయన, నేను, ఇంకా మా అత్తయ్య అందరం కూడా అందరం అలా ప్రతి ఒక్క దాంట్లో అట్లా సపోర్ట్ చేస్తేనే ఇంకా ఒక సాంగ్ అయితే షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డే మొత్తం కూడా పాపం పాపను కూడా ఇబ్బంది పెట్టినట్టే. కాకపోతే మనకి ఇలా షూట్ చేస్తే ఏంటంటే ఇంకా మంచి మెమోరీస్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా బాబు అప్పుడు బాబుకు కూడా మేము సాంగ్ షూట్ చేసాము. కాకపోతే ఇట్లాంటి ఐటమ్స్ ఏం యూజ్ చేయలేదు అప్పుడు. అప్పుడు ఇక్కడ మేము ఉండే దగ్గర అవైలబుల్లో లేకుండే, ఇంకా ఇప్పుడు ఉన్నాయి కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే షూట్ చేసాము. ఇంకా డే మొత్తం అయితే ఈ విధంగా గడిచిపోయింది మాకు.
ఇంకా మేము వెళ్ళినప్పుడే ఆ పార్క్లో చాలామంది కూడా ఉండే, చాలామంది పిల్లలకి కూడా షూట్ చేపించడానికి వచ్చారు. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాము, కొంతమంది అయితే ఇంకా మధ్యాహ్నము సాయంత్రం అట్లయితే వచ్చారు. ఇంకా మేము తీసుకున్న ఐటమ్స్కి నెక్స్ట్ పార్క్ వెళ్ళినందుకు పాప షూట్కి మొత్తానికి కాస్ట్ ఎంత అయిందని మీకు డౌట్ వస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. కాకపోతే మనము బయట తీసిన దానికంటే చాలా అయితే చాలా తక్కువ బడ్జెట్ అండి, ఇదైతే నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే ఇంకా బయట స్టూడియోకి ఖచ్చితంగా 7-8 థౌజండ్ అయితే ఉంటుంది కదా, సో ఆ విధంగా నేను చెప్తున్నాను. ఇంకా మధ్యలో తింటే మళ్ళీ ఇంకా డిస్టర్బెన్స్ అయిద్దేమో, పాప సపోర్ట్ చేస్తుంది కదా అని చెప్పేసి కొద్దిగా ఎండింగ్కి వచ్చిన తర్వాతే మా అత్తయ్య ఇంటికి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చింది ఫుడ్. ఇంకా మళ్ళీ అందరం అయితే కూర్చొని తిన్నాము. ఇంకా పాపకు తినిపించి మేము తిన్నాము. తిన్న తర్వాత మళ్ళీ కొంచెం షూట్ అయితే కంటిన్యూ అయితే చేసాము. ఇంకా ఈవినింగ్ షూట్ అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇదండి వీడియో. ఈ వీడియో కొంతమందికైనా తక్కువ బడ్జెట్లో ఏ విధంగా మనం షూట్ ప్లాన్ చేసుకోవచ్చు అనే ఒక ఐడియా వస్తుందని చెప్పేసి అయితే ఈ వీడియో షేర్ చేశాను. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.